మన మల్లారెడ్డి గారి నియోజకవర్గంలో అక్క మరి వారి కోరిక పైన కోరుతా ఉన్నారు రెండు నిమిషాలు జై తెలంగాణ జై కేసీఆర్ జై కేటీఆర్ జై మల్లారెడ్డి జై తెలంగాణ తెలంగాణ ప్రభుత్వం వచ్చినాకయ్యా ఆనాడు ఎట్లుంది ఈనాడు ఎట్లుంది నాయనా ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు మసిమూసి మారడగా చేసి కళ్ళ గంటలు కట్టి ఆరు పథకాల హామీలు చేసి వాళ్ళు గడ్డ ఎక్కి గడ్డ ఎక్కి గడ్డ ఎక్కి ఓటు ఎక్కి ఓటు వేసినాక బూడు చూపిస్తున్నారు ఇరవై నాలుగు గంటలు మేడివాయి బాయి వేడి బాయి వేడి బాయి మొగరం గడ్డ బాయి అని తిరుగుతున్నారు రైతులను పట్టించుకుంటలేరు రైతులకు నీళ్లు లేవు తాగే నీళ్లు లేవు సాగే నీళ్లు లేవు రోజు ఈ రోజు వరకల్లా కేసీఆర్ పది సంవత్సరాల నుంచి పదిలంగా కాపాడుకున్న ప్రజల పదిలంగా ఉన్నాం పదిల మనం అందరం ఈ రోజు వరకు కేసీఆర్ కేసీఆర్ కేటీఆర్ ఆనాడు ఉద్యమాలు చేసిర్రు జై తెలంగాణ అన్నారు జైలు కూడు విన్నారు లాటి దెబ్బలు విన్నారు జై తెలంగాణ అంటూ వినాదాలు చేసిండు మా అన్న కేసీఆర్ మా అన్న జేళ్ళ పోయి చిప్పకూడదు తిన్నాడు జైలు దెబ్బలు తిన్నారు ఆనాడు బీజేపొల్లో వచ్చి జై తెలంగాణ జా కాంగ్రెస్ వాళ్ళు వచ్చి వచ్చే రి తెలంగాణని ఏ నాడు లేపలేదు ఈరోజు తెలంగాణ ప్రభుత్వం పది సంవత్సరాల నుంచి తాగే నీళ్లు సాగే నీళ్లు హరిత ఆహార పథకం సంక్షేమ పథకాలు అమ్మఒడి ఆశావరి కర్లు అమ్మఒడి ఆశావరి కర్లు కంటి వెలుగు రెండు వేల పింఛిని రెండు వేల పింఛిని కేసీఆర్ ఇస్తే నేను నాలుగు వేల పెంచిన నెత్త గెలవంగానే డిసెంబర్ నెల తొమ్మిది తారీఖు గెలవంగానే రెండు లక్షల రుణవాపి అన్నావు రెండు లక్షల రుణ కేసీఆర్ కేసీఆర్ రెండు కోట్ల ఎనిమిది లక్షల ఎకురాలకు పొలానికి నీళ్ళు ఇచ్చిండు కేసీఆర్ ముప్పై ఎకురాలకు ఇయ్యలే నువ్వు రెండు కోట్ల ఎనిమిది లక్షల ఎకురాలకు నీళ్ళు ఇచ్చిండు కేసీఆర్ ఇస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని ఇస్తుంది ఈ రోజు వరకు ఏ ప్రభుత్వం చేయలే అరవై ఏళ్ళ కాంగ్రెస్ ఆనాడు కూడా నీళ్లు లేక నిధులు లేక రైతులు రైతులు ఆత్మహత్య చేసుకోరు నీళ్లు లేక ఆత్మహత్య చేసుకుందాం మిగిలిన రైతులుంటే అట్టి బాగుతారు పొలాలు అమ్ముకుర్రు అమ్ముకుర్రు దేశాలు పట్టిర్రు కూలి లెక్క బొమ్మాయికి పోయ్రు బెజవాడలకు పోయరు ఆనాడు రైతులకు అట్టి బాగుతారు అమ్ముకున్నారు తెలంగాణ తెచ్చినాక కేసీఆర్ కొన్ని కోట్లు పెడతా ఎక్కువ దొరుకుతలేదు తెలంగాణ రాష్ట్రంలో పొలం కొందామంటే దొరుకుతలేదు ఇయ్యాల ఎండిన బిగుళ్ళు చెర్ల నీళ్లు లేవు బావుల్లో నీళ్లు లేవు ఒక్కొక్క రైతు నాలుగు బోర్లు వేసిన ఐదు లక్షలైన కానీ నీళ్లు లేవు బెర్ర ఉన్నాయి బద్ద నిర్ర పొలాలు పడితే ఐదు లక్షల అప్పు తెచ్చినామని నూట ఎనభై మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఒక్కలు ఒక్కలు కేటీఆర్ తిరుగుతుండు హరీశ్వరావు తిరుగుతుండు అటు చేసి ఇటు చేసి రైతుల గురించి పాటలు పడేది మన తెలంగాణ బిడ్డ మన కేటీఆర్ రామన్నా మన రామున్న పాటు పాడుతుండు రైతుల కొరకు ఎన్ని బాధలయ్యా ఎన్ని కష్టాలయ్యా కళ్యాణ లక్ష్మి బాయే షాది ఉమారకు వాయే కేసీఆర్ కిట్టు వాయే రెండు లక్షలు వాయే కళ్యాణ లక్ష్మి బాయే ఏమో ఏం మాటలు మాట్లాడుతుండు ఒక్క బస్సులు ఒక్కటైనా నెరవేర్చిండు ఆ బస్సులు ఎక్కితే ఎక్కగుంటేంత ఆరు పథకాలలో ఒక్క పథకం కాలే ప్రజల ఈ రోజు మల్కాజు గిజ వర్గానికి లక్ష్మారెడ్డి సార్ నిలబడ్డాడు కష్టపడదాం ఏరియాలో ఎంపీ పడుతుండవు నల్లగొండ కావచ్చు అన్నగొండ కావచ్చు వరంగల్ కావచ్చు కరివీనగర్ రామగుండం మంచిరాల వెల్లంపల్లి ఏ ఏరియాకు ఎంపీ పడితే కారు గుర్తుకోట కష్టపడదాం కష్టపడదాం చెయ్యిండి ప్రజల కష్టపడదాం చెవుట పడుదాం ఎందుకంటూ తగ్గేదేలే మనం ఎంపీగా గెలిపించే ఎంపీగా గెలిపించి గిఫ్ట్ గా ఇద్దాం గెలిపిద్దాం ప్రతి ఒక్కరి కష్టపడదాం నాది నీది అనుకోవద్దు మనకు పగలవద్దు కష్టపడదాం ఒక్క సీటు తెచ్చుకో నువ్వు మగో నువ్వు అయితే అన్నాడు ఒక్కొక్క మొగోడు ఒక్కటి కాదు ప్రతి ఎంపీ గెలిపించుకుందాం ప్రతి ఎంపీ గెలిపించుకోని కేసీఆర్ కు కేటీఆర్ కు మనం గిఫ్ట్ గా అయ్యా అమ్మా రైతన్నల నెలవండ నా ప్రజలాల ప్రజల రైతన్నల తప్పిదారు మీరు చేయి కేసీరు మీరు వాడుకున్న మొక్కల మీరు పడ్డరు ఇక నైనా కళ్ళు తెచ్చుకోని కళ్ళు తెరిచి కారు గుర్తు కోటయ్యుండ్రి కారు గుర్తు కోటయ్యుండ్రి జై తెలంగాణ ఇప్పుడు కాదు మా అక్క కేతమ్మ జవాళ్ళు అందరూ గట్టిగా చెప్పండి పట్టు ఇప్పుడు ¿Cuál el mele, garu?